O G cinema super hit కావడంతో తట్టుకోలేక వైసీపీ నేతలు అక్కసు వెళ్లగక్కుతున్నారని నెల్లూరు జిల్లా జనసేన పార్టీ నాయకులు హరిరెడ్డి మండిపడ్డారు. వైసీపీ నేత అంబటి రాంబాబు కోవూరు నియోజకవర్గంలో రాష్ట్ర రైతు విభాగం నాయకులు బట్టిపాటి నరేందర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తున్నామని అన్నారు. ఏడ్చేవాళ్ళు మరింత ఏడవండి, ఓజీ హై వోల్టేజ్ హిట్ అంటూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ వైసీపీ నేతల తీరుపై కౌంటర్ ఇచ్చారు. మరోవైపు రాజకీయాల్లో కూడా రైతుల, పేదల పక్షాన నిలబడి పోరాటం చేస్తూ పిఠాపురం నియోజకవర్గాన్ని దేశం మొత్తం చూసేలా అభివృద్ధి చేస్తున్న మా పవన్ కళ్యాణ్ను విమర్శించడం మానుకోవాలని, అవాకులు చవాకులు పేలితే చూస్తూ ఊరుకోమని హితవు పలికారు. కోవూరు నియోజకవర్గంలో కక్ష సాధింపు చర్యలు మొదలయ్యాయని, ముందుంది ముసళ్ల పండగ అంటూ ఆరోపణలు విమర్శలు చేయటం సమంజసం కాదన్నారు. వేమిరెడ్డి దంపతులు తలుచుకుంటే మీలాంటి వైసీపీ నాయకులు వీధుల్లో తిరిగే పరిస్థితి కూడా ఉండదని హెచ్చరించారు. వేమిరెడ్డి దంపతులు నిత్యం ప్రజాసేవలో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజల మన్ననలు పొందుతున్నారని ఆయన అన్నారు. పవన్ కళ్యాణ్ గురించి కానీ కూటమి నేతల గురించి కానీ అనవసర విమర్శలు చేస్తే ఊరుకోమని జనసేన నాయకులు హరిరెడ్డి వైసీపీ నేతలకు వార్నింగ్ ఇచ్చారు.
మా ఓజీ సినిమాని సూపర్ డూపర్ సక్సెస్ చేసినటువంటి వైసీపీ నాయకులు అంబటి రాంబాబు గారికి, గంటారు గంట సంజనా సుకన్య రాంబాబు గారికి, మా నెల్లూరు జిల్లా యువ నాయకులు ఇందుకూరుపేట మండలం వాస్తవ్యులు శ్రీ బట్టేపాటి నరేంద్ర రెడ్డి గారికి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ మరియు పవన్ కళ్యాణ్ అభిమానుల సంఘం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఊర్లో పెళ్లికి కుక్కలు హడావిడి ఎక్కువ చేస్తాయంట. అలాగా మా సినిమా ఏదో మా తంటాలు పడతా మేము చేసుకోవాల్సిన రివ్యూస్ వీళ్ళు ముందుగానే ఇచ్చేసి హై హైప్ ఎక్కువ తీసుకొచ్చేస్తున్నారు మా సినిమాకి. వీళ్ళు పెట్టాల్సింది ప్రతిపక్షం ఉండేది, ఎందుకంటే హోదా కూడా కోల్పోయారు. వీళ్ళు చేయాల్సిన పని అసెంబ్లీకి వెళ్ళాలి, ప్రజల సమస్యలు లేవనెత్తాలి, వాటికి పరిష్కార మార్గాలు చూపించాలి అధికార పక్షానికి. ఇవన్నీ మానేసి సినిమా అక్కడ ఎక్కడో వదిలితే అట్ట ట్రైలర్ వచ్చిందంటే ముందుగా కూర్చొని సినిమా పవన్ కళ్యాణ్ అటు చేశారు, అటు చేశారు, వాళ్ళు అటు చేశారు, ఇదంతా ఎందుకు వీళ్ళకి చేయాల్సిన పని పక్కన పెట్టేసి ఈ పనుల్లో ఉన్నారు ఈ వైసీపీ నాయకులు. ముఖ్యంగా నిన్నటి రోజున కోవూరు నియోజకవర్గం రాజుపాలెం గ్రామంలో వైసీపీ నాయకులు రాష్ట్ర రైతు విభాగం ప్రధాన కార్యదర్శి శ్రీ బట్టేపాటి నరేందర్ రెడ్డి గారు చేసిన పవన్ కళ్యాణ్ గారిపై అనుచిత వ్యాఖ్యలకు ధీటుగా ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆఫీస్ నందు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారు మాట్లాడుతూ నిన్న నిన్నటి రోజున పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమా తీశారు, దాన్ని క్లోజ్ చేసుకున్నారు, ఆ సంబరాల్లో ఉన్నారు. నెక్స్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఆ పనుల్లోకి వెళ్ళిపోతారు. సుగాలి ప్రీతి గురించి గాలికి వదిలేశాడు, ముప్పై వేల మంది అమ్మాయిల మిస్సింగ్ కేసును వదిలేశాడు, రైతులకు అసలు ఏమీ చేయడు అతను, అతనికి నాయకుడే కాదనే విధంగా మాట్లాడాడు. ఎవరు? మా బట్టేపాటి నరేంద్ర అన్న, నాకు స్వయాన అన్న అవుతారన్న. ఎందుకంటే మేమందరం కూడా ఆ రేకులో మొక్కలమే, ఒకే రేకులో తుంటలం అన్నమాట. రెండు వేల నాలుగు నుంచి ఒకటేగా జర్నీ చేస్తూ వచ్చాము. రెండు అప్పటి నుంచి కూడా మేము చిరంజీవి అభిమానులుగా ఉన్నాం, పవన్ కళ్యాణ్ అభిమానులుగా ఉన్నాం. వాళ్ళలాగా అన్నలాగా బట్టేపాటి నరేంద్ర అన్న రెండు వేల నాలుగులో కాంగ్రెస్, రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం. ప్రజారాజ్యంలో ఇతని ప్రస్థానం ఎలా మొదలైందంటే చిరంజీవి గారు నాటిన మొక్క అయితే చిరంజీవి గారు నాటిన మొక్క దీన్ని ప్రజారాజ్యంలో పవన్ కళ్యాణ్ గారు యువరాజ్యం అధ్యక్షుడిగా ఈయనకిచ్చి దీన్ని వృక్షంలాగా పెంచారు. ఎవరిని? బట్టేపాటి నరేంద్ర అన్ని. రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగులో టీడీపీకి చేశాడు అన్న, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ చేశాడు అన్న, మళ్ళీ ఇప్పుడు వైసీపీలో ఉండి మాట్లాడితే ఇప్పుడు కనీసం ఎన్ని పార్టీలు ఉన్నా అన్ని పార్టీలు మారేసాడు మా బట్టేపాటి నరేంద్ర అన్న. ఎప్పుడు కూడా ఇటువంటి రోజు ఒకటి వస్తుంది, నరేంద్ర అన్న గురించి నేను ఇట్లా మాట్లాడతానని చెప్పే సందర్భం వస్తుందని కల్లో కూడా ఊహించలేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి డై హార్ట్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు, కొన్ని కోట్ల మంది ఉంటే వాళ్ళలో నేను ఒకడిని, ఆయనకే తెలుసు అది. ఎక్కడో మారుమూల గంగపట్నం గ్రామంలో ఉంటే అక్కడ చిరంజీవి అభిమానులు ఉన్నారు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఉన్నారని చెప్పి ఎత్తుక్కుంటూ వచ్చి మమ్మల్ని రాజకీయంలో దించిందే మా నరేంద్ర అన్న. ఎందుకంటే గొప్పగా చెప్పుకోవాలి మా అన్న గురించి. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఆయన పుణ్యం అంటూ యువరాజ్యం అధ్యక్షుడిగా నెల్లూరుకు వచ్చి నెల్లూరు ప్రజలందరూ కూడా చేరువైన వ్యక్తి, అంటే స్వయాన రాజకీయ భిక్షను పెట్టినటువంటి వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈరోజు సందర్భంగా నరేంద్రకి నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇకపోతే సుగాలి ప్రీతి కేసు వీళ్ళు ఏం చేస్తున్నారు, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు టర్మ్లో వీళ్ళు ఏం చేస్తున్నారు చేయొచ్చు కదా. మేము ఇప్పటికిప్పుడు వచ్చి వచ్చి ఒకటిన్నర సంవత్సరం అవుతా ఉంది. సూపర్ సిక్స్ పథ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా అందరికీ ప్రజలకు చేరువ చేసి ఈరోజు సక్సెస్ మీట్లు కూడా చేసుకోవడం జరుగుతుంది. సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అనే విధంగా చేసుకుంటూ పోతున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో బాబాయ్ హత్య జరిగింది, మీరు ఎందుకు చేయకూడదు? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపల ఉన్నారు కదా మీరు, మీ ఇంటిలో మీ బాబాయ్ కేసునే తేల్చలేకపోయారు మీరు. మేము వెళ్ళి సుగాలి ప్రీతి కేసు తేల్చాలంట. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏది వదలరు, ఇచ్చిన హామీని ప్రతిదాన్ని నిలబెట్టుకుంటూ ఉంటాడు. తర్వాత వచ్చేసి ముప్పై వేల మంది మిస్సింగ్ కేసు ఆల్రెడీ జరుగుతూ ఉంది దర్యాప్తు, ముప్పై వేల మందిది. రైతుల పక్షాన నిలబడి పోరా పోరాటం చేయడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మాట్లాడతానన్న. పవన్ కళ్యాణ్ గారు ఎన్ని పనులు చేశారంటే రీసెంట్గా ఇటీవల ప్రపంచంలోని అత్యధిక అత్యధికంగా పదిహేను వేలకి ఒకేసారి పదిహేను వేలకు పైచిల గ్రామాలకు గ్రామ సభలు నిర్వహించి వరల్డ్ రికార్డు సృష్టించినటువంటి వ్యక్తి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. నాలుగు వందల యాభై తొమ్మిది కోట్లతో మారుమూల గ్రామాలన్నీ కూడా రోడ్లు రహదారులు ఏర్పాటు చేసిన వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. పదిహేను వందల కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా లింక్ రోడ్లు అయితేమి, గుంతలు బొచ్చడం అయితేమి ప్రతి ఒక్క పని చేసిన వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజుల్లో గుడ్ మార్నింగ్ సీఎం అని చెప్పి ప్రోగ్రాం పెట్టి అతను పోడ్చిన గుంటలు కూడా ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యి ఈ మంత్రి శాఖ తీసుకున్న తర్వాత ప్రతి గుంట కూడా పోడ్చడం జరిగిందనమాట. పార్టీలో చనిపోయిన కార్యకర్తల కుటుంబాలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో తన సొంత నిధులతో ఐదు కోట్లు వెచ్చించి మా లాంటి కుటుంబాలని, మధ్యతరగతి కుటుంబాలు రేపు ఎక్కడైనా ప్రమాదంలో చనిపోతే వాళ్ళకి అండగా ఉండాలనే ఉద్దేశం తన సొంత నిధులు ఐదు వందలు ఐదు కోట్లు ఖర్చు పెట్టి బీమా ఏర్పాటు చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఉగ్రదాడిలో చనిపోయినటువంటి కావలి మధుసూదన్ రావు కుటుంబానికి సొంత నిధులు యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఎండాకాలంలో పశువులు దాహార్తి తీర్చేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా ఊరి చివరన నీటి గుంటలు ఏర్పాటు జరిగింది చేయడం జరిగింది మా పవన్ కళ్యాణ్ గారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా దేశంలోనే అత్యధిక నిధులు విధులు చేయించడం జరిగింది మా పవన్ కళ్యాణ్ గారు.
దేశంలోని అత్యధికంగా ఉపాధి వేతనాలు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలోనే ఉండేలా చర్యలు తీసుకోవడం జరిగింది మా పవన్ కళ్యాణ్ గారు. ఆర్డబ్ల్యూఎస్ ప్రభుత్వ కాంట్రాక్ట్ ఉద్యోగ ఉద్యోగులకు రెండు నెలల్లో జీతం రెండు వందల యాభై మందికి పైగా సొంత నిధులు ఇవ్వడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్రంలో ఉన్న ఐదు వందల పైగా గిరిజన కుటుంబాలకు గిరిజన గ్రామాలను సీఎం జన్మన్ పథకంలోకి తీసుకురావడం జరిగింది. కర్నూలు జిల్లాలో వెనుకబడి ఉన్నటువంటి కొణిదెల గ్రామానికి సొంత నిధులు యాభై లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. కడప జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో పాఠశాల గ్రౌండ్ కోసం సొంత నిధులు యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా తెలుసుకొని పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలి. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడాలి అని అంటే ఒకటే అర్హత. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టారు, కానీ పోటీ చేయలే. కానీ మీరందరూ కూడా ఇటువంటి అవాకులు చవాకులు పేలుస్తుంటే మా లాంటి నిస్వార్థ జన సైనికులందరూ కూడా అడ్డుగా నిలబడి ఆయన్ని కాపాడుకున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయినా మేము ఇదే పందాలో ఆయనకి ఎవరు వచ్చినా సరే, ఎటువంటి విమర్శలు చేసినా సరే విమర్శ రాస్తే ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉండి కాపాడుకున్న వ్యక్తులమి జన సైనికులు కోవూరు నియోజకవర్గంలో ముఖ్యంగా మేము ఉన్నాం. మా నియోజకవర్గంలో మాట్లాడారు కాబట్టి చెప్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసిన ఒక్క దగ్గర పోటీ చేసినా సరే అత్యధిక మెజారిటీతో గెలిచి ఈరోజు పిఠాపురాన్ని దేశాన్ని దేశంలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడు కావచ్చు, ప్రతి సామాన్యుడు కావచ్చు చూసే విధంగా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడం జరుగుతుంది. అటువంటి నాయకుడి మీద మీరు అవాకులు చవాకులు పేలుస్తూ ఉంటే చూస్తూ ఊరుకోరు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ మరియు కోవూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు. ఇకపోతే కోవూరు నియోజకవర్గంలో కక్ష సాధింపు చర్యలు మొదలైనని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి రాసుకోరా సాంబా, నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఇన్ ఫ్రంట్ కోకోడైల్ ఫెస్టివల్ ముందుంది ముసల పండుగ అంటూ ఉన్నారు. వాళ్ళు తలుసుకుంటే వేమిరెడ్డి దంపతులు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తలుసుకుంటే సో తొందరపడకే సుందరవదన అని అంటారు అన్నమాట పెద్దల సామెత. అలా తొందరపడితే ఒక్కసారి వాళ్ళు చెయ్య సై పెట్టి సైగ చేస్తే మీలాంటి నాయకులు ఒక్కరు కూడా వీధుల్లో తిరిగే పరిస్థితి ఉండనే ఉండదు. వాళ్ళు సౌమ్యులు కాబట్టి, మృదు స్వభావాలు కాబట్టి ఇప్పటికీ రాష్ట్రంలోని అత్యధికంగా సీఎం రిలీఫ్ ఫండ్ల ద్వారా ఎంతో మందికి కుటుంబాలు హాస్పిటల్ ద్వారా అయితే వాళ్ళ ఖర్చులకి ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ గ్రాంట్లు సీఎంఆర్ఎఫ్ ద్వారా రిలీజ్ చేసి గొప్ప వ్యక్తులుగా నిలబడిన వ్యక్తులు వాళ్ళు. కేవలం మే జన సైనికుల ద్వారా ఇప్పటికీ పది మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అత్యధికంగా జిల్లాలోని ఎనిమిది లక్షల చిల్లర చెక్కు నా ద్వారా పంపిణీ చేయించడం జరిగింది వాళ్ళ చేతుల మీదుగా. ఎల్ఓసి ద్వారా నర్సాపురం ఈదూరు వర్షిత్ అనే అబ్బాయికి పది లక్షల రూపాయలు ఎల్ఓసి లెటర్ ఆఫ్ క్లియరెన్స్ ద్వారా పది లక్షలు, వేమిరెడ్డి అర్జున్ రెడ్డి ద్వారా ఒకటిన్నర లక్ష, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రెండు లక్షలు, ఇవన్నీ కలిపి పద్దెనిమిదిన్నర లక్షల రూపాయలతో ఎల్ఓసి ద్వారా ఒక బాబుకి ప్రాణాలు పోయడం జరిగింది. ఇటువంటి గొప్ప వ్యక్తులను పట్టుకొని అక్కడ కూర్చొని ఎవరినో జైల్లో పెట్టారని చెప్పి నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంటే మేమంతా చూస్తూ ఊరుకోం. పవన్ కళ్యాణ్ గారికి భక్తులం మేము, కానీ సేమ్ టైం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా మేము అభిమానులమే. మీరు దాన్ని దీన్ని కలిపి పవన్ కళ్యాణ్ ఏదో సందర్భంలో వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేయలేదని అంటే చూ అభివృద్ధి చూస్తూ ఉండండి.
ఓర్వ లేకపోతే ఉండండి ఇంట్లో. ఈ మధ్య అంతా ఎక్కడ పోయారు మీరు? వచ్చి పదహారు నెలలు ప్రభుత్వం ఇంచుమించు పద్దెనిమిది నెలలు ఇంత లోపల అడ్డి చేస్తారు. మీరు ఐదేళ్లలో చేయలేని గుంతలు పోడ్చడం అయితే గుంతలే పోడ్చలేకపోయారు మీరు. కొత్త రోడ్లు ఎక్కడేశారు? ప్రతి పని కూడా చెప్పిన విధంగా చేసుకుంటూ పోతున్నారు. మహిళ మహిళలకు ఉచిత బస్సు, రైతులకు రైతు భరోసా, రైతులకు ఏమి చేయలేదు? రైతు భరోసా మీరు ఎంత ఇచ్చారు, మేము ఎంత ఇస్తున్నాం. ఇప్పుడు రైతులకి గిట్టుబాటు ధర లేరని చెప్పి పదే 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 మీకు ఏదో పదవి వచ్చింది రాష్ట్ర అధికార ప్రతినిధి వ్యవసాయ రంగానికి రైతులకు అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు రైతుల గురించి. అప్పుడు ఎక్కడ పోయారు మీరు అందరూ? ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈరోజు ఉన్న మద్దతు ధర ట్వంటీ ఫోర్ అవర్స్లో రైతుల అకౌంట్లో పడిపోవడం జరుగుతుంది. అంతకుముందు మళ్ళీ రెండో క్రాప్ వచ్చిందా కూడా డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. ఇక మీదటైనా సరే కొంచెం మాట్లాడే ముందు పవన్ కళ్యాణ్ గారిని కానీ మా నాయకులు కూటమి నాయకుల్ని మాట్లాడే ముందు కానీ ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడితే అందరికీ మంచిది. రాబోయే రోజుల్లో ఎవరు ఎలా ఉంటారో, ఏ పార్టీలో ఉంటారో తెలియదు. ఇటువంటి సందర్భాలు మళ్ళీ మళ్ళీ మనకు రాకూడదు. ఇప్పుడు ప్రజలందరూ కూడా కోవూరు నియోజకవర్గం కాదు, నెల్లూరే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఒకటే అంటున్నారు, మా మనసులో జగన్ నీకు చోటు లేదు, కోవూరు నియోజకవర్గం అయితే ప్రసన్న కుమార్ రెడ్డి నీకు మా ఇంట్లో అసలు ఓటే లేదని అంటున్నారు. ఇదే నినాదంతో ముందుకెళ్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర ప్రజానీకం కూడా ఇవన్నీ కూడా గుర్తెరగాలి. ఎందుకంటే హత్యా రాజకీయాలు, కక్ష రాజకీయాలకు పెట్టిందే పేరు వైసీపీ. అటువంటి వైసీపీ వాళ్ళు ఈరోజు వచ్చి ఏదో జరిగిపోతుంది, ఏదో ఇళ్ళ మీద పిడుగులు పడిపోతున్నాయి అనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చి అభాండాలు ప్రబాండాలు వస్తే చూస్తూ మేమైతే ఊరుకో, మీరు కూడా అన్నీ గమనిస్తూ ఉండాలి. మరొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ మా కూటమి నాయకుల గురించి కానీ మాట్లాడితే ఇంకా వేరే విధంగా మాట్లాడాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.